రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యము ఎలాగైనా రామలక్ష్మి తనంతట తానుగా బయటపడే విధంగా చెయ్యాలి అనుకుంటాడు. అందుకోసం ఒక ప్లాన్ చేసి లోపలికి వెళ్లి రామలక్ష్మి రాసుకునే డైరీని తీసుకొచ్చి రామలక్ష్మితో ఇలా చెప్తూ ఉంటాడు. చూడమ్మా, ఇది నా కూతురు రామలక్ష్మి రోజువారీ ఖర్చులు రాసుకునే డైరీ అమ్మా. మా కూతురు మాకు దూరమైనప్పటి నుంచి తన జ్ఞాపకంగా ఇదొక్కటే మాకు మిగిలింది. నువ్వు మా కూతురులాగే ఉన్నావు కాబట్టి ఈ డైరీలో నువ్వు ఏదైనా రాయమ్మా. నా కూతురే రాసింది అని దాన్ని పదిలంగా దాచుకుంటాను. ఎందుకంటే నువ్వు లండన్ వెళ్ళిపోతున్నానని చెప్తున్నావు కదా, ఇక నువ్వు వస్తావో రావో, నిన్ను మేము చూడగలమో లేదో. మా కూతురు మీదే పంచ ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్న మేము కనీసం ఈ రూపంలో ఉన్న నీ చేతి రాతను చూసైనా మేము ఆనందపడతామని మాణిక్యం ఆ బుక్కుని రామలక్ష్మి చేతికిస్తాడు. రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, నాన్న నన్ను ఎలాగైనా రామలక్ష్మిలా నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నట్లున్నాడు. ఇప్పుడు నేను ఈ బుక్కులో ఏదైనా రాశానంటే రామలక్ష్మిలాగా దొరికిపోతాను. నా చేతి రాతని నాన్న కనిపెట్టేస్తాడు. ఇప్పుడు ఎలా చేయాలి, ఏం చెయ్యాలబ్బా అని అనుకుంటూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే మనసులో ఇలా అనుకుంటాడు, భలే ప్లాన్ చేశావు మామ. ఇప్పుడు తను ఆ బుక్లో ఏదైనా రాసిందంటే చేతి రాతను బట్టి తను రామలక్ష్మినా లేక మైథిలిగా నటిస్తుందా అని తెలిసిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి మాత్రం ఆ పరిస్థితి నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. రామలక్ష్మిగా తను చేతి రాతతో దొరికిపోతుందా లేక మైథిలిగానే బయటికి వెళ్ళిపోతుందా మరి వేచి చూడాలి.